ఆగస్టు 13వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా నిన్న నా ఛానల్ని 10 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే పెరిగింది. నిన్న 2 లక్షల క్రేట్లు వస్తే ఈరోజు 2,30,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇదే డేట్కి నిన్న సంవత్సరం చూసుకుంటే 2,70,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరం 2,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడవ రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 550, 600, 630 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 650 రూపాయలు టాప్ రేట్.